హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, కొంతమంది రాశి వాళ్లకు ముందే చెడు జరగబోయే పరిణామాలను పసిగట్టగలరు. సో ఫ్రెండ్స్, మరి ఎవరు ఆ రాశులు ఏంటో ఆ విషయాన్ని మనం వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇక మనం టాపిక్లోకి వస్తే, గత వారం మీ స్నేహితుడు ఎవరో ఒక అంచనా వేశాడు ఒక విషయాన్ని. అది వాస్తవానికి చాలా దగ్గరలో ఉన్నట్లుగా మీరు గమనించే ఉంటారు. మరి తనకి ఎలా తెలిసింది ఈ విషయం? లేదంటే మీ పక్కన కూర్చున్న వ్యక్తి కేవలం కొన్ని నిమిషాల్లో ఏం జరగబోతుందో చెప్పడం మీరు గమనించి ఉంటారు. మరి అతనికి ఎలా తెలిసింది ఆ విషయం? అలాగే మీ ఇంట్లో ఎవరైనా సిస్టర్ ఎప్పుడో ఏదో జరగబోయే అంశాల గురించి ముందే పసిగట్టి మీతో మాట్లాడుతూ ఉంటుంది. మరి ఆ విషయాలు ఎలా తెలుస్తూ ఉంటాయి? ప్రజలు నిజంగా అంతటి శక్తి కలిగి ఉన్న ప్రజలు ఈ ప్రపంచంలో ఉన్నారా అనేది ముందుగా పాయింట్ చూసుకొని దాన్ని బట్టి మిగతా విషయాలు తెలుసుకుందాం. కొంతమంది వ్యక్తుల ఊహాగానాలు ఖచ్చితమైనవి ఉంటాయి. వాళ్ళు చెప్పేది ఘంటాపదంగా చెప్పుతారు. జరగబోయే అంశాల గురించి నిజంగా వాళ్ళకి తెలిసినట్టుగా చెప్పడం జరుగుతుంది. నిజానికి వారు ఒక అంతర్దృష్టిని కలిగి ఉన్నారని ప్రజల నమ్మకం. వాస్తవానికి అంతర్దృష్టి అనే పదం కొంతమంది తెలియకుండా వారి ఆలోచనలో ఉండే అతీత శక్తి అని చెప్పవచ్చు. భవిష్యత్తు గురించిన కనీస ఆలోచనలు కూడా ఉండవు. వాస్తవానికి భవిష్యత్తు సంగ్రహాలోకనం ఎంత స్పష్టంగా ఉంటుందనే విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోగల శక్తి వీళ్ళకి ఉంటుంది. నిజానికి జ్యోతిష్యం అనేది నక్షత్రాలు, రాశి చక్రాల ఆటగా పరిగణిస్తారు. మనం జన్మించిన రాశి చక్రాలు, నక్షత్రాలు మన జీవితాల్లో భారీ ప్రభావాలను చూపుతాయని చెప్పబడింది. మనం జన్మించిన క్షణం నుండి మొత్తం జీవితమంతా మన జీవితాల్లో జరిగే సంఘటనలు మన నక్షత్రాలు మరియు గ్రహాల చేత ఆడించబడుతూ ఉంటాయని, అంటే మన డైరెక్షన్ చేస్తూ ఉంటాయని చెప్పబడింది. అందువల్ల అదే రాశి చక్రంలో ఉన్న ప్రజలు ఇంచుమించు ఒకే అలవాట్లను, పద్ధతులను కలిగి ఉంటారని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. మరి ఇలా ముందే ఈ పరిణామాలను పసిగట్టగల రాశి చక్రాలు కొన్ని ఉన్నాయి. అవేంటో మనం తెలుసుకుందాం. అయితే అవి తెలుసుకునే ముందు కొంచెం విషయం మీకు చెప్పాలి.
వీటికి సంబంధించిన వ్యక్తులు ఆలోచనలు ఎక్కువ సత్యాలుగా ఉంటాయి. వాటి రాశి చక్రంతో సంబంధం ఉన్న గ్రహాలు శక్తిని కలిగి ఉంటాయి. ఇవి కాస్మోస్ సమీప సంఘటనలను ఊహించగలవు. ఈ వ్యక్తులు కొన్నిసార్లు కొన్ని విషయాలను అత్యంత లోతుగా ఆలోచించగలరు. భవిష్యత్తులో జరిగే సంఘటనల పట్ల ఒక అవగాహన మరియు ఖచ్చితత్వంతో కూడిన ఫలితాలను ఇవ్వడంలో ముందుంటారు. వీళ్ళనే మనం అంతర్దృష్టి కలిగిన రాశుల వాళ్ళుగా లేదా అంతర్దృష్టి కలిగిన వ్యక్తులుగా మనం చెబుతూ ఉంటాం. మరి అటువంటి అంతర్దృష్టి కలిగిన రాసుల్లో ముందుగా కర్కాటక రాశి. వీళ్ళ భావోద్వేగ రాశి చక్రాల జాబితాలో కర్కాటక రాశి వారు ముందుగా ఉన్నారు. వారు ఇతరుల ఆలోచనలు లేదంటే వాళ్ళ భావోద్వేగాలు అత్యంత సానుభూతిని ప్రదర్శించేవారుగా గుర్తింపును కలిగి ఉన్నారు. వీళ్ళు ఇతర ప్రజల అవసరాలను అర్థం చేసుకోగల ఆలోచన శక్తి వీరి సొంతంగా ఉంది. మీరు కానీ కర్కాటక రాశి చెందిన వారైతే మీరు ఒక వ్యక్తి దురావస్థను చూసినప్పుడు మీ హృదయం భావోద్వేగాల సముద్రం వల్లే మారుతుందని గ్రహించబడాలి. అలా మీ ఫీలింగ్స్ ఉంటాయని. ఈ కర్కాటక రాశి చెందిన గ్రహం చంద్రుడు మరియు చంద్రుడు నీటితో సంబంధం కలిగి ఉంటుంది. అందువల్ల ఒక స్నేహితుడు మీతో పోట్లాడుతున్నా లేదా ఎవరైనా వారి వారి పనుల్లో లేదా ప్రాజెక్టుల్లో విఫలమైన వార్తలతో వచ్చినప్పుడు ఈ విధంగా జరిగే అవకాశాలు ఉన్నాయని మీరు ముందే గ్రహించి అది వాళ్ళకి మీరు తెలియజెప్పే అవకాశాలు ఉన్నాయి. కావున వీళ్లతో మీరు సన్నిహితంగా మెలగడం మూలంగా తమ తమ భావాలను ఎప్పటికప్పుడు పంచుకోవడం ద్వారా వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు తీసుకునే అవకాశాలుగా మీరు చెబుతారు. అలాగే కర్కాటక రాశి వారు సాధు స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరిని ఎంతగా ప్రేమిస్తారో వీరు కూడా అంతే ప్రేమను తిరిగి ఇస్తూ ఉంటారు కర్కాటక రాశివారు. ఈ వ్యక్తులతో సాన్నిహిత్యం కష్టాలను కొంతమేర దూరం చేయగలదు అనే ఆలోచన విధానం ఉంటుంది. ఇక మరొక రాశి చూద్దాం, vruchiaka rasi. వీళ్ళు ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించే వారిగా ఉంటారు. ఈ vruchiaka rasi వారు స్నేహితుడు పెద్దగా మాట్లాడడం లేదని గమనించాలి. అంటే వీళ్ళు ఎక్కువగా మాట్లాడరు, కానీ వారు మాట్లాడుతున్నప్పుడు వారి చమత్కారమైన మాటలతో పరిసరాలను ఆహ్లాదంగా మార్చగలరు. సాధారణంగా vruchiaka rasi వ్యక్తులు ఏదో చెడు గురించి జరుగుతుందన్న విషయాన్ని ముందుగే గ్రహించగలిగిన వ్యక్తులుగా ఉంటారు. క్రమంగా ముందు జాగ్రత్త చర్యలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఒక ఎగ్జాంపుల్ గురించి చెప్పాలంటే, మీరు ఏదైనా సమస్య గురించి చెప్పినప్పుడు ఈ సమస్యను ముందుగానే గ్రహించినట్లు గ్రహించడానికి గల కారణాలను కూడా చెప్పేలా ఉంటారు వీళ్ళు. వీరి గ్రహం అంగారకుడు. నీటితో సంబంధం ఉండటం మూలంగా వీరి అంతర్దృష్టి కారణంగా చెప్పబడుతుంది అనేక విషయాలు. వీరు ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమంగా వీరి మాటలు కాస్త కఠినంగా అనిపించినా కూడా మాటల్లో నిజాన్ని, నిజాయితీని చూడాలి వీరు. క్రమంగా వీరి సూచనలను పాటించడం మంచిదిగా మీకు ఉంటుంది.
ఇక మరొక రాశి చూస్తే మీనరాశి. మీనరాశి నెప్ట్యూన్ గ్రహం చేత పాలించబడుతుంది. అందువల్ల వారు ఏ విషయం గురించి అయినా అవగాహన కలిగి ఉండేలా ఉంటారు. వీరు నీటి మూలకంతో సంబంధం కలిగి ఉన్న కారణాన, అంటే మీకు ఈజీగా చెప్పడానికి ఏంటంటే మీనరాశి, మీనం అంటే చేప కాబట్టి నీళ్ళల్లో ఉంటుంది. ఇది కూడా ఈ రాశి కూడా నీళ్లతో సంబంధం కలిగి ఉంటుంది కాబట్టి వీరి చుట్టూ ఉన్న ఇతరుల భావాలను గురించిన పూర్తి అవగాహన కలిగి ఉన్నవారిగా వీళ్ళ ఆలోచనలు ఉంటాయి. తమ సొంత ప్రపంచంలోనే నివసించినట్లు అందరికీ కనిపిస్తూ ఉంటారు. కానీ అన్ని విషయాల మీద సామాజిక అవగాహన కలిగి ఉన్నవారిలా ప్రవర్తిస్తూ ఉంటారు. మరియు పరిసరాల్లోని ఆకస్మిక మార్పులను గ్రహించగల శక్తి వీళ్ళకు ఉంటుంది. వర్షం లేదా ఇతర వాతావరణ విషయాలను ఇట్టే అంచనా వేయగలరు. ఇతరుల వ్యాపార పరిస్థితులు ఆ రోజు ఏ విధంగా ఉండనున్నాయో కూడా చెప్పగలిగేలా ఉంటారు. మీనరాశి వారు ఎంత నెమ్మదస్తులో అంత ముందు చూపు కలిగిన వారిగా చెప్పబడ్డారు. కావున ఎటువంటి అంశాలలో అయినా వీరి మాటలను పరిగణనలోకి తీసుకోవడం ద్వారా ఉత్తమ ఫలితాలను పొందగలరని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశి ఫలాల్లో మరి మీ ఈ మూడు ఖచ్చితంగా ముందుగానే చెడు పరిణామాలను అంచనా వేసే మహాశక్తి గల రాశులుగా మరి ఆస్ట్రాలజీలో చెప్పబడింది. మరి మీ రాశి కానీ ఉంటే మీకు చాలా హ్యాట్సాప్. అలాగే మీరు ముందుగానే విషయాన్ని గ్రహించి ఇతరులకు చెప్పి వాళ్ళని ఆనందపరిచే విధంగా వాళ్ళను మీరు ఉంటారు. Thank you for watching.